తాజాంశాన్ని చూస్తున్నాం. పింఛన్ల పంపిణీ కోసం తూర్పుగోదావరి జిల్లా బయలుదేరిన సీఎం చంద్రబాబు హెలికాప్టర్ వాతావరణం అనుకూలించకపోవడంతో గన్నవరంలో ల్యాండ్ అయింది. గన్నవరం నుంచి విమానంలో సీఎం చంద్రబాబు రాజమహేంద్రవరం వెళ్లనున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, సీఎం హెలికాప్టర్ ల్యాండింగ్ కు సంబంధించిన వివరాలేంటి?
షాహిద్, ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి మండలంలో ఎన్టీఆర్ భరోసా కింద పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉంది. ఉదయం పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాక తర్వాత అక్కడే గ్రామ సభ నిర్వహించి ఆ తర్వాత పార్టీ నేతలతో కూడా ఆయన సమావేశం కావాల్సి ఉంది. తొలుత ఇవాళే ఆయన అటు తూర్పుగోదావరి జిల్లా పర్యటన, అలాగే చిత్తూరు జిల్లా కుప్పంలోకి సంబంధించి కూడా వెళ్లాల్సి ఉంది. అయితే ఎక్కువ షెడ్యూల్ ఉండటంతో కుప్పంది ఇవాళ వెళ్లకుండా రేపటికి ఆయన వాయిదా వేసుకున్నారు. ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా వరకు ఆయన పర్యటన ఖరారైంది. అయితే ఉదయం కొద్దిసేపటి క్రితం 11 గంటల సమయంలో ఆయన తన ఉండవల్లిలోని తన నివాసం నుంచి హెలికాప్టర్ లో ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు బయలుదేరారు. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలానికి నేరుగా హెలికాప్టర్ లో అక్కడికి వెళ్లాల్సి ఉన్నా సరే మార్గ మధ్యలో ఏదైతే ఏలూరు నిడదవోలు సమీపంలో అక్కడ వర్షం బాగా కురుస్తుండటం, వాతావరణం అనుకూలించట్లేదని పైలట్లు సూచించడంతో వెంటనే హెలికాప్టర్ ను వెనక్కి తెలుస్తుంది. హెలికాప్టర్ ను తిరిగి గన్నవరం విమానాశ్రయానికి తీసుకొచ్చి అక్కడ నుంచి విమానం మార్గం ద్వారా ఆయన నేరుగా రాజమండ్రి వెళ్లేలాగా ప్రయాణంలో అప్పటికప్పుడు స్వల్ప మార్పులు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రస్తుతం గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నట్లుగా తెలుస్తుంది. అక్కడి నుంచి ఆయన కోసం విమానం సిద్ధం చేసి వెంటనే రాజమండ్రి వెళ్లేలాగా ఏర్పాట్లు చేశారు. రాజమండ్రి దిగాక అక్కడి నుంచి రోడ్డు మార్గాన ముఖ్యమంత్రి చంద్రబాబు కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి మండలం మలకపల్లి గ్రామానికి వెళ్లనున్నారు. అయితే షెడ్యూల్ మాత్రం కొద్దిగా ఆలస్యమైనా సరే యథాతథంగా జరిగేలాగా ప్రణాళిక సిద్ధం చేశారు. ఆయన రాజమండ్రి నుంచి రోడ్డు మార్గాన్ని అక్కడికి రావటం అది కావడంతో కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. షాహీన్.
ధన్యవాదాలు కృష్ణ.